వంట చేయడం రాని వాళ్ళు కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు వేపించుకోవాలి. ఇలా బాగా వేగిన ఈ రవ్వలోకి రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. మనం వేసిన పాలల్లో ఈ రవ్వ పూర్తిగా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. ఐదారు నిమిషాలకి ఇలా రవ్వ ఉడికి దగ్గర పడిన తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు పంచదార, ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. పంచదార కరిగి ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలోకి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. రవ్వ అంతా చక్కగా ఉడికి ప్యాన్ నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని రెండు పార్ట్ల కింద డివైడ్ చేసుకోండి. ఇలా తక్కువ ఉన్న పార్ట్లోకి ముందుగానే నానబెట్టి ఉంచుకున్న కుంకుమ పువ్వు పాలను వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ ఒకటే సైజు వచ్చేటట్టు చిన్న చిన్న బాల్స్ కింద చుట్టుకుని రెడీగా పక్కన ఉంచండి. మొత్తం పిండి అంతటినీ కూడా ఇదే మాదిరిగా చుట్టుకోండి. ఇక్కడ తీసుకున్న రెండు కప్పుల రవ్వకి ఇరవై లడ్డూల వరకు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ చేతికి నెయ్యి రాసుకుని ఈ పిండిని తీసుకుని చిన్న సైజు అప్పంలా చేసుకుని దీనిలోకి ఈ ఉండను పెట్టి బాల్లా తయారు చేసుకోవాలి. ఇలానే మొత్తం పిండి అంతటినీ కూడా చుట్టుకోవాలి. పూర్తిగా రెడీ అయిన ఈ లడ్డూను చాకుతో మధ్యలోకి కట్ చేస్తే పైన తెల్లగా లోపల పసుపు రంగుతో చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో డీప్ ఫ్రై అవసరం లేకుండా చేసుకోగలిగే ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.